హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను రీసెంట్గా హైదరాబాద్ వెళ్ళానని చెప్పాను కదండి. సారీ అండి, ఈ వ్లాగ్ లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నేను సికింద్రాబాద్ వెళ్ళాలంటే మా ఊరు నుంచి ఒక 4 కిలోమీటర్స్ ఉంటుందండి స్టేషను. పిడుగురాళ్ళ స్టేషన్కి వచ్చి ఎక్కాలి మేము. చూసారా రైల్వే స్టేషన్ ఎంత ఖాళీగా ఉందో, కొంతమంది మాత్రమే ఉన్నారు. అంటే ట్రైన్ వచ్చే టైం అయింది కాబట్టి కొంతమంది అప్పుడప్పుడే వస్తున్నారనమాట. ఆ పిడుగురాళ్ళ స్టేషన్లో ఒక 2 ప్లాట్ఫామ్ మాత్రమే ఉంటాయండి. ఎక్కువ పెద్ద మరీ పెద్దదేం కాదు, 2 ప్లాట్ఫామ్స్ మాత్రమే ఉంటాయి. చూసారా ట్రైన్ వచ్చేసింది. ఇది మార్నింగ్ 7కి వస్తుందండి ట్రైను. ఈ ట్రైన్కి అందరూ గవర్నమెంట్ టీచర్స్, ఎక్కువ గవర్నమెంట్ టీచర్స్ నడికుడి జంక్షన్లో దిగుతారండి. అప్పుడు ఖాళీ అవుతుంది. ఇది గుంటూరు నుంచే కాబట్టి పెద్దగా మరీ రష్గా ఏముండదు, మామూలుగానే ఉంటుంది. నడికుడి అయితే చాలా వరకు ఖాళీ అవుతుంది. ట్రైన్ కొంచెం స్లో అవుతుందండి, స్లో అయింది. నేను చిన్నగా ఎక్కిన తర్వాత నేను ఒక్క క్లిప్ కూడా అస్సలు తీయలేదండి, తీయలేదు. ఇంకా డైరెక్ట్గా సికింద్రాబాద్ వెళ్ళిన తర్వాత కొంచెం వీడియో క్యాప్చర్ చేశాను. చూసారా ఆగింది ట్రైన్, సికింద్రాబాద్ వచ్చేసిందండి. 10:45కి సికింద్రాబాద్ వస్తుందన్నమాట. 1వ నెంబర్ ప్లాట్ఫామ్ మీద నుంచి వెళ్తున్నాను. 1వ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి ఇట్లా వెళ్ళాలండి బయటకు వెళ్ళాలంటే. ఇదిగోండి అందరు ముందు వెళ్తుంటే నేను స్లోగా వీడియో క్లిప్ తీసుకుంటూ అలా స్లోగా వెళ్తున్నాను. అలా ముందుకు వెళ్ళిన తర్వాత కొంచెం రైట్కి తిరిగి కొంచెం ముందుకు వెళ్తే రోడ్డు వస్తుంది. నేను ఇక్కడ సికింద్రాబాద్లో ప్యారడైజ్ కేఫ్ ఉంది కదా, ఆ ఏరియాకి వచ్చాను. పక్కనే ప్యారడైజ్ బేకరీ ఉంది. నేను హైదరాబాద్ ఎందుకు వెళ్ళాను అంటే శారీస్ బిజినెస్ చేస్తాను, శారీ సేల్ కోసం తీసుకురావడానికి వెళ్ళానని చెప్పాను కదా, ఆ షాప్కి వెళ్ళానండి. చూసారా కలెక్షన్ ఎంత బాగుందో. నాకు నచ్చిన కొన్ని కలెక్షన్ మాత్రం వీడియో తీశానండి, ఎందుకంటే షాప్లో ఉన్నాయి అన్నీ తీయాలంటే నేను తీయలేను కదా, అందుకని చెప్పి నాకు నచ్చిన కలెక్షన్ వరకు వీడియో తీశాను. ఆ శారీస్ బ్యాక్ సైడ్ చూపించమని అడుగుతున్నాను వాళ్ళని నేను. చూసారండి, ఇవన్నీ ఇమిటేషన్ పట్టు అండి. అది ఒరిజినల్ పట్టు ఉన్నంత షైనింగ్ ఉందండి. చూసారు అసలు ఎంత బాగున్నాయి. అన్నీ లైట్ కలర్స్కి డార్క్ కలర్ బార్డర్స్ అండి. ఎంత బాగుందో చూడండి. అన్నీ లైట్ కలర్సేనండి, లైట్ కలర్స్కి డార్క్ కలర్ బార్డర్స్ అనమాట.
చూసారా ఎంత బాగున్నాయో, చాలా కలెక్షన్ ఉందండి. కాకపోతే నేను కొన్ని మాత్రమే తీశాను. చూసారా, ఇది ఇంకొక టేబుల్ మీద అనమాట. ఇవి ఇంకా కొంచెం కలెక్షన్, అన్నీ లైట్ కలర్స్ ఎంత బాగున్నాయో చూడండి. ఇవి చూసే కన్నా కూడా కట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. రీసెంట్గా మా అక్క వాళ్ళ అమ్మాయిది మ్యారేజ్ అయిందని చెప్పాను కదా, ఇలాంటి వాటిల్లోనే తీసుకున్నారండి వాళ్ళు. 13,000 అలా పడింది వాళ్ళకి. కాకపోతే ఇవి ఇమిటేషన్, కానీ పట్టుకి ఏ మాత్రం తీసిపోకుండా అంత షైనింగ్, అదే షైనింగ్తో ఉందండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇవి 3,000 ఆ రేంజ్లో ఉన్నాయండి. కానీ అసలు ఆ ప్రైస్ అంటే ఎవ్వరూ నమ్మరు. ఇక్కడ చూసారా, ఇక్కడ బొమ్మకి కట్టారు శారీ, అది కూడా ఎంత బాగుందో చూడండి ఒకసారి, సూపర్గా ఉంది కదా. పట్టు శారీసే కాకుండా కొంచెం ఫ్యాన్సీ శారీస్ కూడా నచ్చినాయి అనమాట నాకు. కలెక్షన్ బాగుందని చెప్పి ఇక్కడ కూడా కొంచెం చిన్న వీడియో తీశాను. ఇంతకు ముందు రోజుల్లో ఫ్యాన్సీ అంటే బాగా బరువుగా ఉండి అంత కంఫర్ట్ ఉండేవి కాదండి ఒకప్పుడు ఫ్యాన్సీ శారీస్ అంటే. బట్ ఇప్పుడు ఫ్యాన్సీ శారీస్ అంటే ఎంత సాఫ్ట్గా ఉంటుందో, అదే గ్రాండ్ లుక్ ఉంటుంది, అదేవిధంగా చాలా సాఫ్ట్గా ఉంటున్నాయండి ఇప్పుడు వచ్చే శారీస్. చూసారండి అక్కడ బొమ్మలు కట్టినవి అసలు ఎంత బాగున్నాయో చూడండి, ఒకటికి మించి అన్నట్టుగా ఉన్నాయి, ఇంకొకటి అన్నట్టుగా ఉన్నాయి అన్నమాట. ఇక్కడ నేను డ్రెస్సెస్ సెక్షన్ దగ్గర కూడా వచ్చానండి. చూసారా ఫస్ట్ డ్రెస్ ఎంత బాగుందో, లైట్ కలర్కి డార్క్ కలర్ చున్నీ ఇచ్చారనమాట. డ్రెస్సెస్ కూడా కొంచెం వీడియో తీసానండి. ఇవన్నీ 3 piece sets, party wear 3 piece sets అండి. చూసారా ఎంత బాగుందో, ఒకటికి మించి ఇంకొకటి అన్నట్టుగా ఉన్నాయి కదండి. నాతో పాటు మీరు కూడా చూస్తారు కలెక్షన్ అని కొంచెం అక్కడక్కడ కొంచెం వీడియో క్లిప్స్ తీసానండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి. నాకు ఎందుకో డార్క్ కలర్స్ కన్నా కూడా లైట్ కలర్స్ అంటే చాలా ఇష్టం అండి. లైట్ కలర్స్ వేస్తే కొంచెం క్లాసీ లుక్ ఉంటుందండి ఎప్పుడైనా కూడా. చూసారా ఎంత బాగున్నాయి కదా. ఇంకా అక్కడి నుంచి షాప్ నుండి బయటకు వచ్చేసిన తర్వాత అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి. ఆ దారిలో ఫ్రూట్ మార్కెట్ అండి. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉందని జస్ట్ అట్లా ఒక క్లిప్ తీసాను అనమాట. ఇదంతా ఫ్రూట్ మార్కెట్ అండి.